Hello everyone, welcome back to our channel. So ఈ వీడియో వచ్చేసి వీకెండ్ వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ లేవంగానే ఈ విధంగా అన్నీ కూడా అంతా క్లీన్ అయితే చేసేసాను. బౌల్స్ అన్నీ కూడా వాష్ చేసేసుకొని సింక్ అంతా కూడా క్లీన్గా అయితే అంతా పెట్టేసుకున్నాను. హాలిడే కదా, కాస్త అయితే లేట్గా అయితే వెళ్దామనేసి అనుకున్నాము. కాకపోతే ఆ రోజు పార్లర్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను అనమాట. నేను 2 ఓ క్లాక్కే తీసుకోమంటే మా హస్బెండ్ వచ్చేసి 11కే తీసేసుకున్నారు. ఇంకా నాకు హడావిడి అయిపోయింది. సో ఈ విధంగా నేను కాస్త పాలైతే కాచుకొని టీ అయితే పెట్టేశాను. తనకి రైస్ కూడా పెట్టేసి నేను వచ్చేసి పొంగనాలు అయితే వేసుకున్నాను. తనకి దోశ అయితే వేసాను అనమాట. సో చట్నీతోని ఇద్దరం అంతా కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి టిఫిన్ చేశాక మళ్ళీ గిన్నెలు పడతాయి కదా, ఇంకా అవన్నీ కూడా అలాగే వదిలేసి ఇంకా పార్లర్కి అయితే వెళ్ళిపోయాము. సో మన వాళ్ళు ఇచ్చిన అపాయింట్మెంట్ టైంకి అయితే వెళ్ళకపోతే వాళ్ళు వేరే వాళ్ళని అయితే తీసేసుకుంటారు. మళ్ళీ వాళ్ళది అయిపోయి ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రమే మనకైతే టైం అయితే స్లాట్ అయితే ఇస్తారనమాట. సో అందుకే టైంకి ఖచ్చితంగా అయితే వెళ్ళాలి పార్లర్కి. యాక్చువల్లీ నేను లాస్ట్ షార్ట్ వీడియోలోనే షేర్ చేశాను. నాకు లాస్ట్ వీక్ నుంచి అంటే సండే నుంచి కూడా నాకు హెల్త్ అయితే అస్సలు బాగోలేదు. ఫుల్ నీరసంగా ఉండి కళ్ళు తిరుగుతున్నాయి. సో దానికి ఆ రోజు వెళ్తే వాళ్ళు ఒక సెలైన్ బాటిల్ అయితే పెట్టారన్నమాట. తర్వాత ఇంకా టెస్ట్లు అయితే ఇచ్చారు. తర్వాత 4 డేస్ తర్వాత రిపోర్ట్స్ అయితే వస్తే మళ్ళీ మళ్ళీ డాక్టర్ని మీట్ అవ్వాలి. సో అందుకే ఈ ముందు పార్లర్ అయితే కంప్లీట్ చేసుకుందామని ఇక్కడ పార్లర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చిన్న చిన్న ఈ హౌసెస్లోని ఇండియన్ ఫ్యామిలీస్ అయితే ఉంటారు. ఈజీగా కనుక్కోవచ్చు. బయట బట్టలన్నీ కూడా ఈ విధంగా ఆరేసారంటే ఖచ్చితంగా అది ఇండియా ఫ్యామిలీ అనమాట. ఇంకా నేనైతే పార్లర్ దగ్గరికి కూడా వచ్చేసాను. సో పార్లర్ అయితే ఇక్కడ ఉంటుంది, కొంచెం దూరమే అనమాట. మాకు 20 మినిట్స్ అలాగా పడుతుంది. ఆ ముందర అంతా కూడా ఈ విధంగా చెట్లు అంతా కూడా బాగా పెడతారు. పార్లర్ అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. మంచిగా రిసీవ్ చేసుకుంటారు. సో కేరళ వాళ్ళు ఒక అమ్మాయి ఇక్కడ వర్క్ చేస్తుందన్నమాట. సో నేను ఆమె దగ్గరే వెళ్ళి చేయించుకుంటాను. సో ఐబ్రోస్ చేయించుకున్న తర్వాత మా హస్బెండ్కి అయితే కాల్ చేశాను, ఉన్నారా లేదా, వెయిట్ చేస్తున్నారా లేదా, వెళ్ళిపోయారా అని చెప్పేసి. వెళ్ళిపోలేదు లక్కీగా అయితే. సో వెయిట్ చేశారనమాట. సో ఎంత బాగుంటుందో మనం పార్లర్లో కూర్చుంటే, హస్బెండ్ ఈ విధంగా బయట వెయిట్ చేస్తూ ఉంటే చాలా బాగా ఉంటుంది. అస్సలు అంటే అసలు కొంచెం కూడా బాగోలేదు. అసలు లేస్తే కళ్ళు తిరిగి పడిపోతాను అన్నట్లుగా ఉందన్నమాట. సో 1 అవర్ వర్క్ చేయడం, 1 అవర్ రెస్ట్ తీసుకోవడం ఇలాగనే అయిపోతుంది ఈ వీక్ అంతా కూడా. ఇంకా ఇంటికి వచ్చాక నేను ఈ విధంగా బట్టలు అయితే వాషింగ్కి అయితే వేసేసాను. తనకి కొద్దిగా క్యాబేజీ కర్రీ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. అలాగే నేను చపాతీ చేసుకొని మటన్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. ఎందుకంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ 3 ఓ క్లాక్కి హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఈరోజు డాక్టర్ అయితే వస్తున్నారని చెప్పారు. ఈలోపు బట్టలు కూడా వాష్ అయిపోయాయి. ఇంకా అవన్నీ కూడా తీసుకెళ్ళి నేను స్టాండ్ పైన అయితే పెట్టేశాను. తర్వాత తిన్న తర్వాత 1 అవర్ అయితే రెస్ట్ తీసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. రిపోర్ట్స్లో అయితే అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. బ్లడ్ టెస్ట్ అవన్నీ కూడా చేశారు, నార్మల్గానే వచ్చాయి. హాస్పిటల్కి వెళ్ళే ముందు మాత్రము ఇలా గ్యాస్ స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. గ్యాస్ అయిపోయి ఉండింది, ఒక సిలిండర్ ఎంటీగా ఉంటే ఫిల్ చేసుకుందామని వచ్చాము.
ఇక్కడ కూడా గ్యాస్ అయితే పెంచేశారు. ఇంత ముందుకైతే స్టార్టింగ్లోనే 15 లేదా 16 ఉంటుండే, ఇప్పుడైతే 26 చేసేసారు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా గోల్డెన్ టీ అని. సో ఈ గోల్డెన్ అనే నేమ్ ఉన్న ప్రతిదంతా కూడా హైదరాబాద్ సంబంధించిన షాప్స్ అన్నమాట. సో ఇక్కడే మటన్ దమ్ బిర్యానీ సూపర్ టేస్టీగా ఉండేది. ఎగ్జాక్ట్ గాను ఈ హాస్పిటల్కి ఆపోజిటే ఉంటుంది. నేమ్ కూడా అక్కడ చూపించాను. సో ఇక్కడ వచ్చేసి జ్యూసెస్ ఉంటుంది. మీకు దూరంగా కనిపించే దాంట్లో వచ్చేసి చాట్ అనమాట, పానీపూరి ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఇంకా మేమైతే హాస్పిటల్ కూడా రీచ్ అయ్యాము. సో సెకండ్ షిఫ్ట్ కాబట్టి ఇంకా ఎవరైతే రాలేదు. ఫస్ట్ డాక్టర్ రాగానే నేనే వెళ్ళి చూయించుకున్నాను అనమాట. అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. కాకపోతే ఏమైనా ఇయర్ ప్రాబ్లం ఉన్నా కూడా కళ్ళు తిరుగుతాయి అని చెప్పేసి సో మళ్ళీ ఒక్కసారి సెలైన్ అయితే పెట్టారు, ఎందుకంటే చాలా వీక్గా ఉన్నానని చెప్పేసి. ఇదంతా కూడా అయిపోయాక ఇంకా మెడిసిన్ అయితే ఇచ్చారు. ఒక 1 వీక్ వరకు మెడిసిన్ యూజ్ చేయండి, ఒకవేళ తగ్గకపోతే మళ్ళీ రండి అనేసి చెప్పారనమాట. సో ఈ విధంగా 1 వీక్ నుంచి సఫర్ అవుతూ ఉన్నాను. ఇలా కళ్ళు తిరగటము అనేది, 1 అవర్ వర్క్ చేయటము, 1 అవర్ రెస్ట్ తీసుకోవడము, సో ఇలాగే అయిపోతుంది అనమాట. పండగ అయితే ఇంకా 2 డేసే ఉంది. నేనేమో ఇలా సిక్గా ఉన్నానని చాలా అయితే బాధ అనిపించింది. ఇంకా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసరికి చీకటి పడిపోయింది అనమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ అయితే తీసుకున్నాను. సో ఇది ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.